దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి సమయము మనం చెప్పుకున్నటువంటి టైం కంటే కాలాతీతం అవుతా ఉంది. ప్రార్థన చేసుకుందాం. మారు మాట్లాడకుండా వెను వెంటనే ప్రార్థనలోనికి మనం వెళదాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవం కలిగిన మా యేసయ్య, నీ అత్యంత ప్రేమను బట్టి కృపను బట్టి నాయనా ఈ శుభ శుక్రవారము తండ్రి, అయ్యా నీవు నా కోసం నా పాపముల నిమిత్తము, నా దుర్నీతి నా శాపము నిమిత్తము నేను మరణశిక్ష మరణదండన అనుభవించాలి. నేను 2024 సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి నీ వచ్చి నా ప్రాణం కాపాడడానికి, నా పాపాన్ని కడిగి నన్ను పరిశుద్ధునిగా చేయడానికి నీ ప్రాణాన్ని అడ్డేసి కాపాడావు నాయన. నీ త్యాగాన్ని మేము జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు నా కొరకు నువ్వు చేసినటువంటి గొప్ప త్యాగం ఈ శుభ శుక్రవారమే కాదు కానీ దినదినము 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 నీవు నా ఎడల చూపిన కృపను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా మమ్మల్ని అందరినీ బలపరచండి అయ్యా. ఈ దినాన్న ఈ కార్యక్రమాలను మేము తలపోసుకోవడానికి, జ్ఞాపకం చేసుకోవడానికి, నీ సన్నిధిలో ఈ సమయాన్ని పాడు చేయకుండా నీకు దగ్గర అవ్వడానికి, నీలో ఇంకా మమేకం అవ్వడానికి, ఇంకా నీతో ఇంకా ఎక్కువ సహవాసం చేయడానికి ఈ కార్యక్రమాలు ఇలా ఏర్పాటు చేసుకొని ఉన్నాము తండ్రి. ఇది మేము ఆచారంగా అయితే చెయ్యట్లేదు. నీ నామానికి మహిమ రావాలి, మా సంఘానికి క్షేమాభివృద్ధి, సంఘములో బిడలకు దీవెనకరంగా తండ్రి నీవు చేసిన త్యాగాన్ని, నీ వాక్యములో ఉన్న సత్యాలను మేము నేర్చుకుంటున్నప్పుడు, మేము ప్రచురము చేస్తున్నప్పుడు యావత్తు సమాజము సువార్త మాటలు విని వారు శ్రేయస్సుకరంగా ఉందురుగాక.
మేము చేసేటటువంటి ఈ ప్రయత్నం, మేము చేసేటటువంటి ఈ కార్యక్రమాలు సంఘము క్షేమాభివృద్ధి కొరకు తండ్రి, సమాజము శ్రేయస్సుకరంగా ఈ దినాన్న అనేక మంది ఈరోజు యేసయ్య సిలువ వేశారు, ఆయన సిలువలో మరణించారు అని యావత్తు ప్రపంచం ప్రతి వాని నోటిలో ఈ మాట పలుకుతారు, ఈ మాట చెప్తారు నాయన. ఆ మాట వారు పలికేటప్పుడు వారి జీవితాలు దీవెనకరంగా ఉండాలి తండ్రి. వారి జీవితాలను మలచండి అని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, ఈ కార్యక్రమాలను మేము పురస్కరించుకుని నీ సన్నిధానంలో కొద్ది నిమిషాలు నిన్ను స్తుతించడానికి, నీ నామాన్ని ఘనపరచడానికి మేము సమాయత్తమవుతుండగా మీరు మాకు సహాయం చేయండి అని ప్రార్థన చేస్తూ యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. శక్తం చెయ్యి. అందరము కూడా లేచి నిలబడదాం. కొద్ది నిమిషాలు ఈ విలువైనటువంటి సమయమును ప్రభు నామమును ఘనపరుచుకుంటూ, ప్రభువును స్తుతిస్తూ ప్రభు నామమును సేవించుకుందాం. స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. యేసు గొరియ పిల్లను నేను వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను వదకు తేబడిన గొరియ పిల్లను, వదకు తేబడిన గొరియ పిల్లను, దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను.
యేసు గొరియ అందరం పాడదాం. నా యేసయ్య ఈ దినాన్న 2024 సంవత్సరాల క్రితం నీకోసం నా కోసం ప్రాణమిచ్చాడు. పిల్లను నేను వదకు తేబడిన గొరియ పిల్లను, వదకు తేబడిన గొరియ పిల్లను, నా తలపై ముళ్ళగొచ్చబడినవి,
నా తలంపులు
ఏడుస్తున్నవి, నా తలము ముమ్ము వేయబడినది, నా చూపులు తలదించుకున్నవి, నా తలపై ముళ్ళగొచ్చబడినవి,
నా తలంపులు
ఏడుస్తున్నవి, నా మోమున ఉమ్మి వేయబడినది, నా చూపులు తలదించుకున్నవి. యేసు గొరియ
పిల్లను నేను,
వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, వదకు తేబడిన గొరియ పిల్లను, నా చేతులు సంకెళ్ళు పడినవి, నా రాతలు చెరిగిపోవుచున్నవి, నా చేతులు సంకెళ్ళు పడినవి, నా రాతలు చెరిగిపోవుచున్నవి, నా కాళ్లకు మేకులు దిగబడినవి, నా నడకలు రక్త సిద్ధమైనవి, నా కాళ్లకు మేకులు దిగబడినవి, నా నడకలు రక్త సిద్ధమైనవి. యేసు గొరియ అందరం పాడదాం.
పిల్లను
ఉజ్జీవముగా నా యేసయ్య మన కోసం చనిపోయాడు.
వదకు
యావత్తు ప్రపంచం కోసం ఆయన మరణించాడు. ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుందాం.
వదకు
బడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, వదకు తేబడిన గొరియ పిల్లను, నా తలపై ముళ్ళగొచ్చబడినవి, నా తలంపులు ఏడుస్తున్నవి, నా మోమున ఉమ్మి వేయబడినది, నా చూపులు తలదించుకున్నవి, నా తలపై ముళ్ళగొచ్చబడినవి, నా తలంపులు ఏడుస్తున్నవి, నా మోమున ఉమ్మి వేయబడినది, నా చూపులు తలదించుకున్నవి, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన
గొరియ పిల్లను.
ఆమేన్.
యేసు గొరియ
ఏకకంఠముతో యేసయ్యను ఘనపరుద్దాం, యేసయ్య నామమును స్తుతిద్దాం.
పిల్లను,
ఆయన చేసిన త్యాగము మనము మరువలేనిది. వదకు తేబడిన హల్లెలూయా.
గొరియ
యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, నా చేతులు సంకెళ్ళు పడినవి, నా రాతలు చెరిగిపోవుచున్నవి, నా కాళ్లకు మేకులు దిగబడినవి, నా నడకలు రక్త సిద్ధమైనవి, నా చేతులు పడినవి, నా రాతలు చెరిగిపోవుచున్నవి, నా కాళ్లకు మేకులు దిగబడినవి, నా నడకలు రక్త సిద్ధమైనవి, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను. వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను. వదకు తేబడిన గొరియ పిల్లను, దిన దినము చనిపోతున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. ఆమేన్. దిన దినము చనిపోతున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను. వదకు తేబడిన గొరియ పిల్లను, వదకు తేబడిన గొరియ పిల్లను. దిన దినము చనిపోతున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దిన దినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసయ్యా, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, వదకు తేబడిన గొరియ పిల్లను. మా ప్రభువా, మా దేవా, మా రక్షకుడా, మా విమోచకుడా, ఈ ఆరాధన తండ్రి నువ్వు నడిపించినందుకు నీకు స్తోత్రము నాయన. అయ్యా, మా తలంపులతో మేము చేసిన పాపాలు, మేము కాళ్లతో నడిచి వెళ్ళి మేము చేసిన పాపాలు, మా చేతులతో మేము చేసిన పాపాలు, అయ్యా మా నోటితో మోసపూరితమైన మాటలు, ఒకప్పుడు మేము నశించిపోవాలి, మమ్మను ప్రేమించి మేము నశించిపోవుట నీకు ఇష్టం లేదు నాయన.
తండ్రి, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయమందు ఆ మండు టెండలో నాయన నిలువ కొయ్యకు అట్ట కొయ్యకు నాయన నువ్వు వేలాడుతూ వేలాడుతూ నీ రక్తము ఏరులై పారింది. నా పాపమును పరిహరించడానికి, నా శాపమును తీసివేయడానికి, నీ రక్తము ద్వారా నన్ను పరిశుద్ధపరచడానికి నువ్వు చేసిన త్యాగము నాయన. అయ్యా, ఇది ఒక్క రోజుతో వర్ణించుకుంటే సరిపోయేది కాదు. ఒక్కరోజు తలుసుకుని మరుసటి రోజు విడిచిపెడితే సరిపోయేది కాదు. తరతరాలు, యుగ యుగాలు, జగ జగాలు నాయన తలచుకుంటూ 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 నాయన తండ్రి నిన్ను జ్ఞాపకము చేసుకుంటూ ఆకాశము ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు నాయన, సమస్త మానవాళి ఉన్నంత వరకు నిన్ను జ్ఞాపకం చేసుకునే వారిగా గొప్ప త్యాగం చేశావు నాయన. నీకే మహిమ చెల్లిస్తూ ఉన్నా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ సమయమున, ఈ సమయమున, ఈ సమయమున ఈ కొద్దిపాటి స్తుతి ఆరాధన మీరే నీ సముఖములోనికి చేర్చుకోండి. నీ చేతులకు అప్పగించుకుంటూ, అయ్యా నీ బలిపీఠం ఎదుట మేమందరము నీ పిల్లలం, నీ పిల్లలం గనుక నీ రక్తము చేత కడగబడిన వారం తండ్రి, మా జీవితాలను మార్చుకుని, మా బ్రతుకులు మార్చుకుని, మా జీవితాలు నీలో కట్టుకుని నీ మార్గములో నడుస్తున్న నీ పిల్లలము తండ్రి, ఒలీవ మొక్కలము నాయన. మమ్మల్ని బలపరిచి, స్థిరపరిచి, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా నాయన ఇంకా మమ్మల్ని బలపరచమని ప్రార్థన చేస్తూ మమ్ములను మేము తగ్గించుకుంటున్నాం. ఈ సమయమున, ఈ సమయమున మమ్ములను మేము తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. యేసు రక్తం జై. God bless you. అందరికీ వందనములు. కూర్చుందాం, అందరము కూడా కూర్చుందాం నిశ్శబ్దముగా దేవుని సన్నిధానములో, దేవుని సముఖములో. ఈ విలువైనటువంటి సమయము, ప్రశస్తమైనటువంటి సమయము దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు గనుక ప్రభువును స్తుతించేవారిగా, ప్రభు నామాన్ని ఘనపరిచేవారిగా మనందరం ఈరోజు కార్యక్రమాలను నడిపించుకుంటూ మనము దీవించబడదాం.
మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా మన గృహాలకు మనము వెళ్ళవలసిన వారమై మనము ఉంటూ ఉన్నాం. ఈ సమయమందు ప్రత్యేకమైన సమయము గనుక మరి దేవుని వాక్యములోనికి మనము వెళ్ళవలసినటువంటి వారముగా మనముంటూ ఉన్నాం. దేవుని వాక్యము నిమిత్తము.